newsbellnetwork మీడియాకు స్వాగతం. మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గంకి చెందిన వీరఘట్టం మండలం చలివింద్రి గ్రామంలో janasena patrty జెండా ఆవిష్కరణ ఘనంగా జరిగింది. పాలకొండ నియోజకవర్గ నాయకులు, జన సైనికులు మరియు janasena patrty సమన్వయకర్త నిమ్మల నిబ్రం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలకొండ నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు, చలివింద్రి గ్రామ టీడీపీ పార్టీ janasena patrty నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిమ్మల నిబ్రం గారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎలక్షన్స్ లో జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం స్థాపించడం ఖాయం, పాలకొండ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి గెలుపు తథ్యం అని అన్నారు.
సైనికులు చేయగలరు, ఏదనుకుంటే అది చేయగలరు. నేను తొంభై ఐదులో సర్పంచ్గా పోటీ చేసే టైంలో నాకందరూ నా చుట్టుపక్కల చిన్న పిల్లలే, ఐదారో తరగతి చదువుకున్న పిల్లలు, చిన్న పిల్లలు, మీరు ఏం గెలిపిస్తారు నీకు వద్దులే అన్నారు. ఆ టైంలో కూడాను తొంభై ఐదులో ఆ పిల్లలతోనే గెలిచాను సర్పంచ్గా, ఇండిపెండెంట్లో చేశాను. మళ్ళీ జడ్పీటీసీ ఇండిపెండెంట్లో గెలిచాను. అలాంటి వింగు చిన్న పిల్లలతోనే నేను రాజకీయాన్ని మొదలెట్టాను. ఆ చిన్న పిల్లలు ఈరోజు జనసేన సైన్యంలో పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇన్నాళ్ళు మనం కష్టపడిన కష్టం మొత్తం ఆ రోజుకి సాల్వ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మన మేనిఫెస్టో చూసుంటారు మీరు, ప్రతి చేతికి పని, ప్రతి ప్రతి నారుకు నీరు అన్న కార్యక్రమం మన పవన్ కళ్యాణ్ గారు యాడ్ చేశారు. ఎందుకంటే ఇదివరకు వైసీపీ ప్రభుత్వంలో పని లేక అల్లాడిపోతున్న ప్రజలు చూస్తున్నాం. టౌన్లో వెళ్తున్నాం, తాపీ పని చేద్దామన్నా ఇసుక లేదు. మరి చూస్తున్నాం కదా, టౌన్లోనే చాలామంది లేబర్ కూలీలు పని లేక ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్య మరి ఉండదు ఇరవై నాలుగులో. ఉద్యోగ ఉద్యోగాలు లేక యువత చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉద్యోగాలు చే ఇప్పించటానికి కూడా ఈ ఇరు పార్టీలు రెడీగా ఉన్నారు.
అందుకే ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేసే ముందు మనం అందరూ కొంచెం కష్టపడాలి. కష్టపడి పని చేస్తేనే మనం, ఎందుకంటే వాళ్ళు బాగా డబ్బున్న వైసీపీ ప్రభుత్వాన్ని పడగొట్టడం అంత ఈజీ కాదు. కాబట్టి వాళ్ళు మాయ మాటలు విని అవసరమైతే మీ కార్డులు తీసేస్తాం, పెన్షన్లు తీసేస్తాం, అమ్మఒడి ఆపేస్తాం అని జనాలు చెప్పి మోసగిస్తారు. అలాంటివి మరి లేకుండా వాళ్ళకి తెలియజేసి మనం పని చేయించుకోవాలి. నేను ఇప్పటికే చాలా ఆలస్యంగా వచ్చాను, నన్ను క్షమించండి. ఎందుకంటే మీరందరూ చాలాసేపు నుండి వెయిట్ చేసి ఉన్నారు. చలివేంద్ర గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ చెప్తూ ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీరందరూ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను.